హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్గా రవ్వ పెసరపప్పుతో జావ అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ అయితే మన పాతకాలపు రెసిపీయేనండి. మన చిన్నప్పుడు అయితే ఇలా జావ చేసి ఇచ్చేవారు బ్రేక్ఫాస్ట్గా, చాలా హాయిగా ఉండేది. సమ్మర్లో ఇలాంటి ఒక జావ చేసి పెట్టుకున్నామంటే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్దీ కూడానండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. సింపుల్గా చెప్పాలంటే వన్ పాట్ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా తినొచ్చండి. ఇలా మనం ఎంత తిన్నా కూడా మన పొట్టకి ఏమీ చేయదు, చాలా హాయిగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అన్నీ కూడా ఒకే మెజర్ చేసుకోండి. ఒక కప్తో నేనైతే పెసరపప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో నేను గోధుమ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నా పర్వాలేదు, లేకపోతే బన్సీ రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ తీసుకున్నా పర్వాలేదు. ఈ పెసరపప్పు గోధుమ రవ్వ కూడా వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. మీరు పెసరపప్పు కావాలంటే వేయించుకుని కూడా తీసుకోవచ్చండి, అలా తీసుకున్నా బాగుంటుంది. వేయించుకోకపోయినా పర్వాలేదు. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. వాటర్ వేసుకుని శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యపు రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకునే రవ్వ తీసుకోవచ్చండి. కావాలంటే ఇంకాస్త పెద్ద రవ్వ ఉన్నా కూడా మీరు అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. బియ్యపు రవ్వ మనం ముందే కడిగి ఆరపోసుకొని మనం రవ్వ ఆడించుకుంటాం కదండి, అది కడగాల్సిన అవసరం లేదనమాట. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని మనం కుక్కర్ విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఇలా విజిల్స్ వేయించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ ప్రెషర్ పోయేంతలోపు మనం కొబ్బరి కూర అయితే తీసుకుందాము. ఒక కొబ్బరి చెక్క హాఫ్ అయితే సరిపోతుంది మనం తీసుకునే క్వాంటిటీకి. మీరు కావాలంటే ఫుల్గా తీసుకున్నా బాగుంటుందండి. మీరు తినే ఇష్టాన్ని బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కొబ్బరి అయితే తురుముకున్నాను. ఇంతలో మనకి కుక్కర్ ప్రెషర్ కూడా పోయిందండి. పోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉడికిందనమాట. ఇప్పుడు మనం కొబ్బరి కూర తీసి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి కూరని నేను కొలతలో చూపిస్తున్నాను. మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాకు హాఫ్ కొబ్బరి చిప్ప రెండు గిన్నెలతో వచ్చిందనమాట. ఆ కొబ్బరి అంతా కూడా నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి కూడా కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంతమందికి కొబ్బరి పడకపోవచ్చు, అలాంటి వాళ్ళు కొబ్బరి వేయకుండా కూడా ఈ జావ పెట్టుకుని తాగొచ్చండి. అలా తిన్నా కూడా బాగుంటుంది.
మీరు కొబ్బరి ఇష్టపడేవారైతే కొబ్బరి వేసుకోండి. కొబ్బరి వేసుకోవటం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. అలాగే కొబ్బరి వల్ల మన హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ రవ్వ కన్సిస్టెన్సీ చాలా థిక్గా ఉంది కదండి. మనం ఇందులోకి వాటర్ సరిపడేటట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు వేసుకున్నానండి. మొత్తం మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. విజిల్ వేయించక ముందు ఒకటిన్నర గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నానండి. మీరు మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవచ్చు అనమాట. మీరు ఇంకొంచెం పలుచగా తినాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకాస్త చిక్కగా తిందాము అనుకుంటే కనుక వాటర్ తక్కువగా వేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఈ జావ చల్లారే కొద్దీ చిక్కబడిపోతూ ఉంటుందన్నమాట. చిక్కబడిపోయినా కూడా భయపడాల్సిన అవసరం లేదండి. వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకుంటే మళ్ళీ మామూలు కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత మనం పచ్చి కొబ్బరి కూడా వేసాం కదండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి ఈ జావ అనేది రెడీ అయిపోతుందండి. మనం ఇందులో పెసరపప్పు వేసుకున్నాము. చాలా ప్రోటీన్స్ ఉంటాయండి పెసరపప్పులో. అలాగే మనం ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు బియ్యపు రవ్వ వేసుకున్నాము. మీరు కావాలంటే మొత్తం గోధుమ రవ్వతోటే చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం బియ్యపు రవ్వతోటే చేసుకోవచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఈ జావ అయితే రెడీ అయిపోయింది. నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ జావని ఎవరైనా తాగొచ్చండి, నీరసంగా ఉన్నా తాగొచ్చు. అలాగే జ్వరం వచ్చి భోజనం చేయకపోతే కనుక ఇలా జావ పెట్టించినా కూడా చాలా మంచిదండి. చాలా తేలిగ్గా అరుగుతుంది. అలాగే మన మనం ఎంత తీసుకున్నా కూడా పొట్ట ఫుల్ అవుతుంది, చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. అలాగే సమ్మర్ స్పెషల్ అని ఎందుకన్నామంటే మనం ఎక్కువసేపు పొయ్యి దగ్గర నిలబడాల్సిన పని లేకుండా అన్ని కుక్కర్లో వేసేసి విజిల్ వేయించుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. పది నిమిషాల్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ అని మీరే ఒప్పుకుంటారు. ఈ రెసిపీ తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.